ओम नमः शिवाय ओम नमो नारायणाय संचित कर्म प्रारब्ध कर्म आगमिक कर्म नारद दृष्टे निवारणा खाल भैरवाय नमो नमः अरि हि ओम ओम राहु अरिष्टेतो संप्राप्ते राहु पूजा कारयेत రాహుద్యానం ప్రవక్ష్యామి చక్షు దోషపీడోప ఉపశాంతయే ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాతు హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భగవద్ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మహిళలకు అందరిపైనను భగవానుని యొక్క ఆశ కోరుకుంటూ రాహు భగవానుడు నరదృష్టిని శత్రు దృష్టిని వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు అలాంటి అందరిపైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైన ఎవరెవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహుభగవాను యొక్క సంచార స్థితి ధనుసు రాశి వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుంభరాశిలో మూడవ స్థానంలో సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో అన్నాదమ్ములతో చెల్లెలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారితో సకుటుంబ సపరివార సమేతంతో అందరితో వీలైనంత వరకు సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి అధికారాన్ని చెలాయించవద్దు వయసు ఉంది కదా అని చెప్పి నోరు జారొద్దు చిన్నపిల్లలు కదా అని చెప్పి మీరు తక్కువ చూడొద్దు అంటే ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక తెలియని ఒక శక్తి ఉంటుంది అంటే ఆ వ్యక్తి యొక్క మనోభావాలను మీరు దెబ్బతీసే ప్రయత్నం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది అలా ఎప్పుడైతే చేస్తారో మీరు మరో మెట్టు ఎదగడం పోయి ఉండబడిన ఉద్యోగాన్ని పోగొట్టుకొని అందరి చేత మీరు ఏలెత్తి చూపించుకునే పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంత వరకు నోటి దుడుసు పనికిరాదు డబ్బులు జాగ్రత్త అవసరం నీరు ఉన్నప్పుడు అంటే వర్షం నీరు ఉన్నప్పుడు ఎలా మనం వృధా పో చేస్తూ ఉంటామో వేసవికాలంలో నీటి యొక్క విలువ ఎలా తెలుస్తూ ఉంటుందో ఇప్పుడు మీ యొక్క బుద్ధికి సమయానికి వాక్కు ఇప్పుడు సమయం వచ్చింది కనుక ప్రతి విషయాన్ని చల్లటి చూపులతో చిరునవ్వుతో స్వీకరించండి వీటన్నిటిని అద్ధగించే ప్రయత్నం చేయవచ్చు ప్రతి గురువారం పూట రాహుకాల సమయంలో దుర్గామాత పూజలో పాల్గొనండి అమ్మవారి యొక్క దీక్షలో ఉండండి సకల దోషాలు అవి తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి రాహు భగవానుడు జాతకంలో అన్ని గ్రహాలు సవ్యస్థితిలో ఉన్నప్పుడు రాహు భగవానుడు అపవ్యస్థితిలో సంచారం చేస్తూ ఉంటాడు ప్రస్తుతము మినరాశిలో ఉండబడినటువంటి భగవానుడు కుంభరాశిలోకి సంచారం చేయడం జరుగుతుంటుంది అలాగే రాహు భగవానుడు యోగించగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు రాహుకాల సమయంలో దుర్గామాత దేవాలయంలో దీపాన్ని వెలిగింప చేయడం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం దుర్గామాత అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించడం ఎరుపు రంగు పూలను ఏర్పాటు చేయడం కుంకుమతో కుంకుమార్చన చేయడం వలన రాహుభగవానుడు యొక్క తీక్షణ తగ్గి మనం అనుకుంటున్న అన్ని పనులు విజయం సాధించడం జరుగుతుంది అలాగనే ఇంకనూ మనం నిత్యము కొన్ని కొన్ని కుదరదు కనుక యొక్క రాహుగ్రహ కల్ నక్షత్ర కల్పవృక్ష దేవత అంటారు యొక్క ఈ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ వ్యాపార స్థలంలో కానీ వాహనంలో కానీ పెట్టుకోవడం వలన రాహు యొక్క దృష్టి తొలగి అనుకుంటున్న విద్యలో ఉద్యోగంలో వ్యాపారంలో అనంతమైనటువంటి శత్రు ప్రభావం తొలగి నరదృష్టి యొక్క ప్రభావం తొలగి అనంతమైనటువంటి వ్యాపార సామ్రాజ్యంలో విద్యార్థిని విద్యార్థులకు మంచి చదువు ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగము మంచి ప్రమోషన్లు ఎలాంటి ఆటంకాలు లేకుండా జీని సాధిస్తారు అని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా వీలైనంతవరకు ప్రతిరోజు రాహుకాల సమయంలో తప్పక మౌనాన్ని పాటించగలిగినట్లయితే రాహుదోషం తొలగి అద్భుతమైన ఐశ్వర్యము అందరు సొంతమవుతుంది అలాగనే రాహుగ్రహ దోషం ఉండబడినవారు ఈ కిజిన సంప్రదించినట్లయితే ఆ యొక్క నక్షత్ర నవగ్రహ రాహు వృక్షాన్ని వారికి అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారందరికీ పేరు యొక్క మొదట క్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా కాళ భైరవ ఉపాసం చేత గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలోని అడ్డంకులు తొలగి తొలగించుకుందాం అన్నింటి విజయానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగని అందరూ జీవితంలో ఉన్నతమైన విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవ రంగాల్లో సాధించాలని మనసారా కోరుకుందాం జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరిపైన కూడా రాహు భగవానుని యొక్క ఆశలు కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన సుఖినో వుసుమస్తో రాహుగ్రహదేవతర్పణమస్తు సకలజనరదృష్టి వాసు దృష్టి శత్రు దృష్టి నివారణ దోష ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి చా సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా మీరు ముందుగా మన ఛానల్ చూడగలగా అన్నట్లయితే ఘంటసింహాలు కూడా ప్రెస్ చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులు చెరవేసి భగవంతుడి యొక్క ఆశలు పొందగలరు